Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఈజీగా చూసేద్దాము. 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటుందండి. మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చూసేద్దాము. 3 కట్టల గోంగూర తీసుకున్నానండి. అది శుభ్రంగా ఒలుచుకొని కడిగి కాటన్ క్లాత్ మీద ఆరబెట్టాలి. మెజర్ చేస్తే 250 గ్రామ్స్ ఉంటుందండి. తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని అందులో రెండు స్పూన్లు పచ్చెనపప్పు, హాఫ్ స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు అన్నీ వేసేసుకొని దోరగా వేపేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 250 గ్రామ్స్ ఎండుమిర్చి అవి కూడా వేపేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఆరబెట్టుకున్న గోంగూర ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని అలా మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు బాగా మనము ఉడికించుకోవాలి. తర్వాత అది దాంట్లో కొంచెం పసుపు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేపుకున్నవన్నీ వేసేసుకొని ఒక 50 గ్రామ్స్ సాల్ట్, ఒక మొత్తం వెల్లుల్లిపాయ మొత్తం వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, దాంట్లోనే కొద్దిగా 50 గ్రామ్స్ ఉడకబెట్టుకున్న చింతపండు, గోంగూర వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు వేసుకోవడానికి ఒక బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎల్లిపాయి, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ ఇంగువ వేసేసుకొని మిక్సీకి వేసుకున్న గోంగూర పచ్చడిని పోపులో వేసేసుకొని 2 మినిట్స్ అలా కలిపేసుకోవాలి. మీరు ట్రై చేసి చూడండి. Please subscribe.